ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన పథకం ప్రారంభించి 25 వసంతాలు పురస్కరించుకొని పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో 2 రోజుల పాటు కాకినాడ జేఎన్టీయూకే అలూమ్ని ఆడిటోరియంలో పంచాయతీరాజ్ ఇంజనీర్లతో టెక్నికల్ సెమినార్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా collector Shan Mohan Sagali, Panchayati Raj ENC Balu Naik, JNTUK vice chancellor CSRK ప్రసాద్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా పంచాయతీరాజ్ ఈఎన్సీ బాలునాయక్ మాట్లాడుతూ, భారత ప్రభుత్వం 2000 సంవత్సరం డిసెంబర్ 25వ తేదీన అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రిత్వంలో ప్రారంభించిన ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన పథకం 2025 నాటికి 25 సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో రోడ్ల నిర్మాణానికి ఉపయోగించిన టెక్నికల్ పరికరాలపై 2 రోజుల పాటు సెమినార్ నిర్వహించడం జరుగుతుందన్నారు. రోడ్ సేఫ్టీ మొదటి ప్రాధాన్యత ఇచ్చేలా technical approval JNTUK vice chancellor చూస్తారని, నాణ్యతా ప్రమాణాలతో రోడ్లను నిర్మించడం జరుగుతుందని వివరించారు. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన పథకం ఫేజ్ 4లో నిర్దేశించిన రోడ్లను పూర్తి చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో Kakinada Panchayati Raj SE AVS Srinivas, programme implementation unit EE Seethaiah, Amalapuram EE Ramakrishna Reddy, Rajahmundry EE Balakrishna, Panchayati Raj శాఖ ఇంజనీర్లు తదితరులు పాల్గొన్నారు.
ప్రోగ్రామ్ 2000లో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. పిఎంజేఎస్వై ప్రోగ్రామ్ యాక్చువల్గా 2000 నుంచి 2001 నుంచి శాంక్షన్స్ చేయడం జరిగింది. ఈ రోజుకి అంటే మనకు ఈ నెల డిసెంబర్ 25కి 25 సంవత్సరాలు పూర్తి అవుతుంది కాబట్టి దానిపైన ఈ 25 ఇయర్స్ సెలబ్రేషన్స్ కోసం మనం ఇంతవరకు ఏం చేసాం, ఏ వర్క్ ఎన్ని చేసాం, దానిపైన మన ఏమైనా టార్గెట్ ఎలా ఉన్నాయి, ఎలా మనం దీనిపైన ఎన్ని రకాలుగా మనం రోడ్లు ఎంత వేసాం అనే దానిపైన, ఏ టెక్నాలజీలు వాడాం, ఏం చేసాం అనే దానిపైన ఒకసారి రిమెంబరింగ్ చేసుకోవడానికి ఈరోజు ఈ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ఆల్ ఇండియా లెవెల్లో చేసుకుంటున్నాం. మన ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఈ కాకినాడ జేఎన్టీయూ ఆడిటోరియంలో ఆ ప్రోగ్రామ్ని చేసుకుంటున్నాం. ఇలాగే స్టేట్ వైడ్ కూడా అక్కడక్కడ ఆల్ జిల్లాల్లో చేస్తున్నారు. ఇది మొదటిగా ఈ 5-4 జిల్లాలు, కోనసీమ జిల్లాలన్నీ ఏదైతే ఉన్నాయో erstwhile Kakinada and erstwhile east and west Godavari జిల్లాలన్నీ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. దానిపైన ఈరోజు టోటల్గా టెక్నాలజీస్ ఏమేమి వాడాం, ఈ పిఎంజేసీ గైడ్లైన్స్ ఏంటి అనే దానిపైన డిస్కషన్ చేస్తూ ఒక వర్క్షాప్ 2 డేస్ కింద ఇక్కడ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఈరోజు మొదటి దశగా ఈరోజు ఇక్కడ కలెక్టర్ గారు కూడా రావడం జరిగింది. ఈ పిఎంజేఎస్వై ప్రోగ్రాం గురించి వారు కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ వీసీ వైస్ ఛాన్సలర్ గారు సిఎస్ఆర్కే ప్రసాద్ గారు, వారు కూడా మెయిన్గా ఈ ప్రోగ్రాంలో వారి పాత్ర కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎన్ఐటి ప్రొఫెసర్గా ఉన్నప్పటి నుంచి కూడా ఎస్టీఏగా, అంటే స్టేట్ టెక్నికల్ ఏజెన్సీ అంటాం, పీటీ అంటే ప్రిన్సిపల్స్ టెక్నికల్ ఏజెన్సీ అనేది కూడా ఒకటి ఉంటుంది. వీళ్ళందరూ కూడా మేము తయారు చేసే డిపిఆర్ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఏదైతే చేస్తామో ఈ కాలేజీ లెవెల్లో ప్రొఫెసర్స్ ఉంటారు. అక్కడ ఎన్ఐటి నుంచి వీరు ఉండేవాళ్ళు. ఎన్ఐటి వరంగల్ కాలేజీ ఒకటి ఉంది, ఇలా ఎస్టీఏ చేసేవాళ్ళు. అలాగే కాకినాడ కాలేజీలో కూడా రాజు గారు ఉన్నారు. అలాగే ఆంధ్ర యూనివర్సిటీలో కూడా ఉన్నారు. అలాగే హైదరాబాద్ వాళ్ళు కూడా ఉండేవాళ్ళు. సో ఈ రోజులో మనం చేసే ప్రతి ఒక్క డిపిఆర్, ప్రతి ఒక్క ఎస్టిమేట్ కూడా, ఈ శాంక్షన్స్ అన్నీ కూడా, ఈ డిపిఆర్స్ అన్నీ కూడా ఈ ఎస్టీఏలు స్క్రూటినీ చేసిన తర్వాత ఆన్లైన్ ఓమాస్లో ఎక్కించిన తర్వాతే అక్కడ ఎన్ఆర్ఐలో స్క్రూటినీ అయ్యి మనకు ఈసీ జరిగి, అంటే ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ జరిగిన తర్వాత శాంక్షన్స్ వస్తాయి. అప్పుడు మన ఈ అన్ని వర్క్స్ కూడా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయితే జరుగుతూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా వాళ్ళ పాత్ర కూడా ఉంది. వీళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతో కాలేజీ వాతావరణంలో ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దీనిపైన ఈరోజు ఉంది, రేపు ఉంది. చాలా వరకు టెక్నికల్ సబ్జెక్ట్స్ పైన కూడా మాట్లాడడం జరుగుతుంది. చాలామంది ఇంజనీర్స్ ఉన్నారు. కింద స్థాయి ఇంజనీరింగ్ అసిస్టెంట్ నుంచి పై స్థాయి ఎస్సీల వరకు కూడా ఈ క్లాసులో పాల్గొనడం, టెక్నికల్గా ఇంకా యాక్వైర్ చేసేసి ఏదైతే ఈ ప్రోగ్రామ్ ఉందో ఇంకా గట్టిగా క్వాలిటీతో మంచి క్వాలిటీ మెయింటైన్ చేసి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలని, అలాగే రూరల్ ఇవన్నీ కూడా అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్, అప్గ్రేడేషన్స్ ఇవన్నీ కూడా జరిగినాయి. అన్కనెక్టెడ్ అంటే with all weather road, all weather road అంటే విత్ బ్లాక్ టాప్తో మనం ఇస్తున్నాం ఆల్ కనెక్టివిటీ. వాటి గురించి టెక్నికల్గా ఏమేమి వాడాం, ఏం చేస్తున్నాం, what are the guidelines followed in PMJSY. ఇంకా రాబోయే కాలంలో కూడా PMJSY 4 కూడా మనకు వస్తుంది. 3, 1, 2, 3 కూడా అయిపోయింది. 3 కూడా అయిపోయి ఇప్పుడు 4లో ఉన్నాం. 4లో కూడా మన దగ్గర స్టేట్లో ఒక 482 హ్యాబిటేషన్స్ మనం కనెక్ట్ చేయబోతున్నాం. దగ్గర దగ్గర 1200 కిలోమీటర్లు కూడా ఆల్రెడీ ఐడెంటిఫై చేశాం. వాటికి కూడా డిపిఆర్ తయారైనాయి. ఆ డిపిఆర్లు కూడా మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపిస్తున్నాం. ఈ ఎస్టీఏకి ఇప్పుడు చెప్పాం మీకు, స్టేట్ టెక్నికల్ ఏజెన్సీస్ వాళ్ళు స్క్రూటినీ చేస్తున్నారు. వాళ్ళు అక్కడ అప్లోడ్ చేసి ఎన్ఆర్ఐడి పోయిన తర్వాత అక్కడ నుంచి మనకు శాంక్షన్స్ త్వరలో వస్తున్నాయి. అవి కూడా మనం టేకప్ చేసేసి ముందుకు వెళ్ళడానికి వాటి యొక్క గైడ్ లైన్స్, సో ఇంత నుంచి మనం చేసిన ఈ పిఎంజేసీలో చేసిన వర్క్ పైన గైడ్ లైన్స్ ప్లస్ ఎలా చేసాం, what is టెక్నికల్గా మనం ఇంకా ఎంత స్టాండర్డ్గా మనం ముందుకు వెళ్ళాలి, ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ ఉంటుంది కాబట్టి దీన్ని సక్సెస్ఫుల్గా ఎలా తీసుకోవాలనే ఉద్దేశంతో ఇంకా కింది స్థాయి వాళ్ళు ఇంకా కొంతమంది కొత్తగా జాయిన్ అయ్యి ఉంటారు ఇంజనీరింగ్ అసిస్టెంట్ నుంచి, వీళ్ళందరూ కూడా వాళ్ళని కూడా ఈ టెక్నాలజీ దీని యొక్క గైడ్లైన్స్ని ఫాలో చేసి వాళ్ళని కూడా ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకోవడానికి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ 2 రోజుల వర్క్షాప్ పెట్టడం జరిగింది.